హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని ఈ జంతికలు చూద్దామండి. రెగ్యులర్గా చేసుకునే శనగపిండితో కాకుండా ఇలా జొన్నపిండితో చేసుకునే ఈ జంతికలు నిలవ ఉంటాయండి. పైగా నేమని పిండి ఇలాగా నేను వీడియో చూపించినట్టుగా కలుపుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా కమ్మగా కూడా ఉంటాయి. అయితే ఇక మనకి శనగపిండి తినడం వల్ల కడుపు ఉబ్బరం లాంటివి ఏమీ లేకుండా చాలా కమ్మగా ఉండే ఈ జొన్నపిండి జంతికల కోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ అంటే ఇలా పొట్టు వలుచుకొని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి రెబ్బలు. కొంచెం చి ఎక్కువ వద్దండి, చిటికెడు సాల్ట్ వేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలాగా మిక్సీలోని చక్క మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బి దాన్ని పక్కన పెట్టుకొని జొన్నపిండి తీసుకున్నామండి. జొన్నపిండి నేను చూపిస్తున్న కప్పుతోటి నాలుగు కప్పులు తీసుకున్నాను. అంటే ఇది అర కేజీ జొన్నపిండి ఉంటుందండి. ఇది ఆడించుకునే పిండి అయినా పర్వాలేదండి, సూపర్ మార్కెట్లో కొనుక్కున్న పిండి అయినా పర్వాలేదు. అలా తీసుకున్న దాన్ని ఒక కప్పు బియ్యపు పిండి వేసుకోవాలండి. వేసుకొని ఆ పిండి అంతా చక్కగా జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు నువ్వు పప్పు వేసుకోవాలండి. ఇది పచ్చి నువ్వులేనండి. నువ్వుల పప్పు వేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఒక అర స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ వాము వేసుకోండి. నువ్వులు వేసుకున్నారు, వాము ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు, తర్వాత ఈ వాము ఇవన్నీ కూడా చక్కగా పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి వెల్లుల్లిన పచ్చిమిరపకాయలు, ఆ మిక్సీ పట్టుకున్న ముద్ద వేసుకోవాలండి. వేసుకొని ఈ కారం పచ్చిమిరపకాయల పేస్ట్ తాలూకా కారం అంతా పిండికి కలిసేటట్టు చక్కగా చేతితోటి అదుముకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండి జొన్న పిండి జిగురు ఉండదండి, అందుకు దీన్ని మనం నీళ్ళతోటి నూనెతోటి కల్ తడిపి పెట్టుకోవాలండి జంతికలు చేసుకోవడానికి. ఇప్పుడు ఐదు కప్పులు పిండి తీసుకున్నాం అంటే మనకి ఐదు స్పూన్లు నూనెలోని చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతోనైనా నూనె కొంచెం మరిగించుకొని ఆ కలుపుకున్న పిండిలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీకు బబుల్స్లా వచ్చాయంటే జంతికలు గుల్లగా వస్తాయని అర్థం అన్నమాట. ఇప్పుడు ఆ నూనె వేడిగా ఉంది కదా, ఒక క్షణం చల్లారిన తర్వాత అలాగా చేత్తోటి ఆ పిండికి నూనె అంతా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. లేదు స్పూన్తో కలుపుకున్న చేయి కాలకూడదంటే స్పూన్తో కలుపుకున్నా పర్వాలేదండి, ఎలా అయినా కలుపుకోవచ్చు. ఎంత బాగా కలిసింది, ఇలాగా ఇలా పిడికిలతో ఇలాగ నొక్కి చూస్తే పిండి ఇలాగా ఉండలాగా రెడీ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా మురుకులు గుల్లగా వస్తాయి. ఇప్పుడు నేను ఐదు కప్పులు పిండి తీసుకున్నాం, అందుకు రెండున్నర కప్పులు వేడి నీళ్ళు పెట్టుకోవాలి, స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా బబుల్స్ అంటే నీళ్లు మరగడం స్టార్ట్ అయిన దాకా మరిగించుకుంటే చాలండి, సలసల మరగక్కర్లేదు.
ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి, ఎక్కువ పడదండి, కొంచెం రెండున్నర గ్లా కప్పులు పెట్టుకున్నాం కదా, రెండు కప్పులు అయితే సరిపోద్ది. వేసుకొని వేడి నీళ్ళు కదా, కొంచెం జాగ్రత్తగా చేయి కాలకుండా చూసుకొని కలుపుకోండి. ఇలా పిండి పిండి అంతా చక్కగా కలిసిపోయినట్టు కలుపుకోండి. ఇది మరీ జంతికల పిండిలాగా అంత గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలండి. చూసారా, ఇలాగా స్మూత్గా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది పిండి ఆరుతున్న కొద్దీ పీల్చేస్తుంది, గట్టిపడిపోతుంది. కలుపుకున్న తర్వాత తడిగుడ్డ వేసి కప్పి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, అరకప్పు నీళ్ళు, అవి ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఈ చిన్న చ మీడియం అన్నాలు ఉంటాయి కదండి, ఆ గొట్టం తీసుకొని పిండిని కొంచెం కొంచెంగా గొట్టంలో పెట్టుకోవడం సరిపడినంత పిండి మెదాయించుకోవాలండి. మెదాయించుకొని కలుపుకోవాలి. కలుపుకొని మీకు జంతిక మొత్తం పెనమంతా వేసుకున్నా పర్వాలేదండి, లేదా చిట్టి చిట్టి జంతికల్లా వేసుకున్నా ప్రాబ్లం లేదండి, ఎలా అయినా వేసుకోవచ్చు. నూనె మరిగిన తర్వాత మీడియంలో పెట్టేసుకోండి. ఈ జంతికలు చాలా తొందరగా కూడా వేగిపోతాయండి. మన ఆయిల్కి సరిపడినన్ని చిన్న చిన్న జంతికలు మూడు లేదా నాలుగు వేసుకోండి. రెండు నిమిషాలు అలా కలపకుండా ఉంటే జంతిక గట్టిపడిపోయి మనకి తిప్పుకోవడానికి అనుకూలంగా రెడీ అవుతుంది. ఎక్కువ చాలా తొందరగా శనగపిండి జంతికల్లో కాదండి, తొందరగానే వేగిపోతాయి. అలా తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా నీళ్ళు తడి చేసుకొని మనం మరిగించుకుని నీళ్ళు హాఫ్ కప్ మిగిలాయి కదండి, ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం పిండిని ఇలాగా మృదువుగా కలుపుకోవాలి. కలుపుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. నేను ఇందాక చూపించాను కదండి, ఈ జంతికల గొట్టంలో కూడా చేస్తే కొంచెం సన్నగా వస్తాయి, దాంట్లో కొంచెం లావుగా వస్తాయి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం జంతికలన్నింటినీ కూడా మరుగుతున్న నూనెలోని వేసుకొని మంటని మీడియంలో పెట్టుకుంటే చాలా తొందరగా వేగిపోతాయండి. ఇలాగ కడాయిలో ఆయిల్కి సరిపడినన్ని మూడు లేదా నాలుగు జంతికలు వేసుకున్నాను. ఇలా ఎలా అయినా మీకు పూసలా అయినా వేసుకోవచ్చు, ఇలాగా చిట్టి చిట్టి జంతికలా వేసుకోవచ్చు, పెనమంతా ఒకే జంతికలా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఈ మురుకులు బాగుంటాయండి. ఇలా చక్కగా వేగిపోయాయి కదా, ఇలాగా మొత్తం జంతికలన్నీ వేగిపోయిన తర్వాత తీసి మనం మొత్తం చల్లారబెట్టుకోవాలి. నూనె అంతా వాడదేయకుండా చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ఎయిర్ టైట్ డబ్బాలోని, స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బా డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. రెండు మూడు నెలలు కూడా నిల్వ ఉంటాయండి. ఎంత కరకరలాడుతూ ఉంటాయి అనుకున్నారు. ఎప్పుడు తినే శనగపిండి జంతికలు కాకుండా ఒక్కసారి పిల్లలకి స్నాక్స్లో ఇలా ఈ జంతికలు కూడా చేసి పెట్టండి. రుచికి రుచి మనకి శనగపిండి తినడం వల్ల గ్యాస్ సమస్యలు కానీ కడుపు ఉబ్బరం కానీ లేకుండా ఇవి కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఇంకా డయాబెటిక్ వాళ్ళు, వెయిట్ లాస్లో వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. నూనె కూడా చాలా తక్కువ పీలుస్తాయి. అంత నూనె వేసి కలిపినా, వేడి నీళ్ళతో కలిపినా ఏమాత్రం ఎక్కువ నూనె పీల్చవండి. పిండి మాత్రం వేడి నీళ్ళతో కలుపుకోవాలి. మరుగుతున్న నూనె కూడా వేసుకొని పలు కలుపుకుంటేనే క్రిస్పీగా వస్తాయండి జంతికలు. చూసారా, ఇలా స్టోర్ చేసుకొని ఇవి పిల్లలకి స్నాక్స్గానైనా పెట్టుకోవచ్చు, మనం టీ టైం తినడానికైనా బాగుంటాయి. చాలా కమ్మగా ఉండే ఈ జొన్నపిండి జంతికల వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.